అండి అందరికీ నమస్కారం. Welcome to Bala Silks and Sarees. ఇది వచ్చేసి మన అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ అండి. మీరు ఫస్ట్ టైం చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ రోజు వీడియోలో కూడా మనకి బోనాలు, ఆషాఢం, నాగపంచమి, రక్షాబంధన్కి కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయి. అండ్ స్మాల్ బార్డర్ ఐటమ్, చిన్న అంటే సన్న బార్డర్ చీరలకి చాలా డిమాండ్ నడుస్తుందని ఈ రోజు వీడియోలో వచ్చేసి మొత్తం ట్రెండింగ్ కలెక్షన్, సన్న బార్డర్లో స్పెషల్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చేసాం. అండ్ డిజైన్స్ మాత్రం చాలా అంటే చాలా మంచి కలెక్షన్స్ అయితే చూపించేస్తున్నాం. కలర్ షార్ట్స్ కూడా మీకు రేర్లీ కలర్స్ అయితే అవి చూపిస్తున్నాం. కంపల్సరీ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఆ నచ్చిన చీరని మీరు వెంటనే ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. బల్క్ శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ మన లొకేషన్ వచ్చేసి చాలా సింపుల్. మనకి మదీనా మార్కెట్లో మీకు Association Building ఉంటుంది. పక్కన మీకు మన 3-4 బిల్డింగ్ అయితే ఉంటుంది. కంపల్సరీ షాప్ విజిట్ అవ్వండి. అండ్ సింగిల్ చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి.
ఐటమ్ అండి. అండ్ ఈ రోజు వీడియోలో అయితే మనం total light weight fancy and కొత్త వెరైటీ అయితే తీసుకొచ్చేసాం. అండ్ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ ఐటమ్. ఇట్లా వచ్చేసి మనకి లైన్స్ పళ్ళు వస్తుంది టిష్యూ లైన్స్తో. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇట్లా లైన్స్తోనే వస్తుంది. కంప్లీట్ శారీ వచ్చేసి మనకి ఈ స్టైల్ డిజైన్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి టస్సర్ సిల్క్ పైన జెరీ డిజైన్తో వస్తుంది. మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. అండ్ శారీ కూడా స్మూత్ క్వాలిటీ మనకి టోటల్లీ జరీ, ఇది ప్రింట్ కాదు. బార్డర్ కూడా మనకి చిన్న border, two equal two side border వస్తుంది. చాలా బ్యూటిఫుల్ శారీ కూడా కంప్లీట్లీ సెల్ఫ్ కాంబినేషన్స్ వస్తాయి. అండ్ వీటిలో మనకి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. కొంచెం డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంది మనకి ఇట్లా మొత్తం కాంబినేషన్స్ లేటెస్ట్ కలర్ చార్ట్ అంతా మీకు. ఇప్పుడు ట్రెండీ కాంబినేషన్స్ ఏవోతాయి అవే చూపిస్తాం మనం కూడా. ఇప్పుడు మనం ఆషాఢం ప్లస్ బోనాలు కూడా కాబట్టి మంచి లేటెస్ట్ ఐటమ్, మంచి ప్రైజెస్ కూడా మనకి ఛాలెంజింగ్ ప్రైస్తో తీసుకొచ్చేసాం.
అండ్ చూడండి మొత్తం మీకు ఇందులో డిజైన్స్ చూడండి, క్రియేషన్ చూడండి. అండ్ చిన్న బార్డర్కి చాలా స్పెషల్ డిమాండ్ నడుస్తుంది చిన్న బార్డర్లో ఐటమ్స్కి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఫుల్ సీజన్స్ అయితే మనకి స్టార్ట్ అయిపోయి ఆషాఢం, బోనాలు, రాఖీ పౌర్ణమి, నాగపంచమి, మొత్తం సీజన్స్ అయితే స్టార్ట్ అయిపోయి అన్ని సీజన్లకి మన కలెక్షన్స్ ఇంకా రెగ్యులర్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి మన ఛానల్ నుంచి. కాబట్టి కంపల్సరీ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అందులో ఈ పర్టికులర్ ఈ డిజైన్ మాత్రం మిస్ అవ్వకండి, ఎందుకంటే చాలా డిస్కౌంట్ ప్రైస్ అయితే తీసుకొచ్చేసాం. ఓన్లీ ఇది
575 రూపీస్.
అండ్ చూడొచ్చు, ఓన్లీ 575 రూపీస్, 575 రూపీస్, 575 రూపాయలకి మీకు చూడండి టస్సర్ సిల్క్. అండ్ ఇది చూడండి మీకు 575 రూపీస్లో మీకు టస్సర్ సిల్క్ పైన క్రీమ్ గోల్డ్ కాంబినేషన్లో చూడొచ్చు. చాలా అంటే ఇందులో చూడండి మొత్తం మీకు చిన్న బార్డర్ ఐటమ్స్లో. అండ్ ఈ ఐటెంలో కూడా మీకు ఏమైనా నచ్చినా సరే టిక్ మార్క్ చేసి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీయండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంటే. అండ్ ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. బల్క్లో కావాలనుకున్న మనం ఆర్డర్స్ తీసుకుంటాం. అండ్ ఈ ఐటమ్స్ ఈ ప్రైస్ వచ్చేసి లిమిటెడ్ ఆఫర్ ఉంటుంది కాబట్టి కంపల్సరీ వీడియో లాస్ట్ వరకు చూడండి. Total new collections, new offer, new creations అయితే తీసుకొచ్చేసాం.
ఒక నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ బనారస్ పైన మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ పైన మళ్ళీ డిజైన్ వస్తుంది మనకి మీనా. ఇది Total latest and trendy item ఇది. ఇదంతా మనకి టిష్యూ పళ్ళు వస్తుంది జరీ వీవింగ్తో. అండ్ బార్డర్ వచ్చేసి ఈక్వల్ బార్డర్ వస్తుంది టూ సైడ్, చిన్న బార్డర్. అండ్ శారీ వచ్చేసి మనకి ఇలా కంప్లీట్గా టిష్యూ మనకి దానిపైన వీవింగ్తో వచ్చేసి మనకి ఫుల్ జాల్ వర్క్ వస్తుంది చూడండి. ఫ్యాబ్రిక్ కూడా smooth and light weight fabric. And blouse కూడా మనకి ఇట్లా జకెట్ బ్లౌజ్ అనేది వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది మనకి. శారీ వచ్చేసి మనకి ఈ స్టైల్లో హెవీ ఉంటుంది శారీ మనకి. టోటల్లీ పార్టీ వేర్ లుక్, మన ఫంక్షన్స్కి దానికి చాలా బాగుంటాయి. అండ్ రీసెలర్స్ వాళ్ళకి కూడా మంచి ఆఫర్లో ఉన్నాయి ప్యాటర్న్స్ ఇవి. అండ్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి వీడియో, మంచి ధమాకా ప్రైస్తో ఇద్దాం మనం. కలర్స్ కాంబినేషన్స్ అన్నీ టోటల్లీ మనకి లేటెస్ట్ ప్రైస్ స్పెషల్ కాంబినేషన్స్ ఇవన్నీ మనకి.
అండ్ చూడండి, మొత్తం మీకు న్యూ క్రియేషన్స్ 2025 మీకు బోనాలు ఆఫర్స్ అయితే తీసుకొచ్చేసాను. మీకు మిస్ అవ్వకండి. ఈ ఐటమ్స్ వచ్చేసి ఇప్పుడు చాలా షార్టేజ్ నడుస్తున్నాయి. మీకు ఎలా అయితే వీడియోలో చూపిస్తున్నారో మీకు నచ్చిన ఐటమ్ని ఫటాఫట్ స్క్రీన్ షాట్స్ తీయండి, ఆర్డర్ చేయండి. అండ్ చూడొచ్చు, ఇలాంటి మీకు జాలర్ ఐటమ్స్ ఇప్పుడు చాలా డిమాండ్ నడుస్తుంది. అండ్ పళ్ళుకు ఫ్యాన్సీ ఫ్యాన్సీ జాలర్స్ చూడొచ్చు. అండ్ ఇందులో వచ్చేసి మీకు only 8 to 9 colour chart different different అయితే చూపించేస్తాం. ఇందులో మీకు డిజైన్స్ కూడా కావాలనుకుంటే మీరు షాప్ విజిట్ అవ్వండి, ఇంకా వెరైటీస్ చూపించేస్తాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ
₹849.
అండ్ చూడొచ్చు, కేవలం 849 రూపీస్, 849 రూపాయలకే మీకు చూడొచ్చు మొత్తం మీకు.
బయట ఎక్కడ చూసినా రీటైల్లో మనకి కంపల్సరీ 1300 to 1400 ఉంది, కానీ మన కస్టమర్ కోసం ఆఫర్లో పెట్టే ప్రైజెస్ ఇవన్నీ 840 రూపీస్ ఓన్లీ.
అండ్ చూడొచ్చు మీరు. అండ్ బయట మీరు షోరూమ్లలో చూడొచ్చు, మీకు 1500, 1600, 1800 రేంజ్ కూడా ఇలాంటి శారీస్ మీకు సేల్ అవుతున్నాయి. కానీ మన భారత్ సిల్క్స్ అండ్ సారీస్ వ్యూవర్స్ కోసం only special offer, Bonalu special offer వచ్చేసి 849 రూపీస్. మీకు సింగిల్ శారీ కూడా ఆర్డర్ చేయండి, లేదంటే బల్క్లో కావాలని కూడా మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఐటమ్స్ అయితే చూపించేస్తాం. కంపల్సరీ వీడియో లాస్ట్ వరకు చూడండి. టోటల్ న్యూ క్రియేషన్స్ అయితే వచ్చేసాయి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి ప్యూర్ బనారస్ సాఫ్ట్ సిల్క్ పైన ఉంది. టోటల్లీ మనకి జరీ వీవింగ్తో వస్తుంది, హెవీ ఫ్యాబ్రిక్ పైన చూడండి. అండ్ ఇది వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు మనకి. శారీ ఎంత మనకి ఈ డిజైన్ వస్తుంది చూడండి. టోటల్లీ సెల్ఫ్ కాంబినేషన్తో వస్తుంది మనకి. అండ్ దీనిపైన మనం హెవీ వర్క్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు, కాంట్రాస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. ఈ జార్జెట్ సాఫ్ట్ జార్జెట్ ఉంది కదా, ఆ ఫ్యాబ్రిక్ పైన మనకి జరీ వస్తుంది. అండ్ దీంట్లో వచ్చేసి మనకి మంచి కలర్స్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి చూడండి. అండ్ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటాయి ఇవన్నీ, ఈజీగా క్యారీ చేయొచ్చు. టోటల్లీ మనకి లేటెస్ట్ ట్రెండీ కాంబినేషన్స్ ఇవి.
అండ్ చూడండి జెర్రీ బుట్ట పైన కాంబినేషన్ కలర్ చార్ట్ చూడండి, మొత్తం మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్స్ పైన అయితే చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే కనిపిస్తుంది కదా. మొత్తం బుటీస్ మోడల్స్ చూడండి, మీకు మొత్తం టోటల్ న్యూ కలెక్షన్ అయితే ఉంది. అండ్ చూడొచ్చు ఇప్పుడు వచ్చేసి మీకు స్మాల్ బార్డర్స్ ఎంత డిమాండ్ నడుస్తున్నాయంటే అంత డిమాండ్ నడుస్తున్నాయి కాబట్టి ఈరోజు వీడియోలో మొత్తం మీకు ఆల్మోస్ట్ స్మాల్ బార్డర్ ఐటమ్స్ అయితే చూపించేస్తున్నాం. అండ్ క్రియేషన్స్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. అండ్ ఈ ఐటమ్ కూడా నచ్చిందంటే పర్టికులర్ మిస్ అవ్వకండి, ఎందుకంటే బోనాలు స్పెషల్ ఆఫర్ అయితే చూపిస్తున్నాం మీకు ఓన్లీ. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ
₹765 ఓన్లీ.
అండ్ చూడొచ్చు ఇది కూడా కేవలం మీకు 765 రూపీస్, 765 రూపాయలకి మీకు చూడండి మొత్తం మీకు స్మాల్ బార్డర్స్ ఇప్పుడు బోనాలు స్పెషల్ ఆఫర్ నడుస్తుంది. కంపల్సరీ మిస్ అవ్వకండి, స్క్రీన్ షాట్ తీయండి. అండ్ ఈ ఐటమ్ పర్టికులర్ నచ్చిందంటే అండ్ ఇందులో మీకు సింగిల్ చీర నచ్చినా కూడా ఆర్డర్ చేయొచ్చు. అండ్ బల్క్లో ఆర్డర్స్ కావాలనుకున్నా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ పర్టికులర్ మీకు ఇంకేమైనా డిజైన్స్ కావాలనుకున్నా కామెంట్ చేయండి, స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, ఆర్డర్ చేయండి.
నెక్స్ట్ ఐటమ్ అండి. అండ్ ఇది కూడా మనకి latest trendy item, totally soft tissue పైన వస్తుంది మనకి. ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ పైన మనకి సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు చూడండి, ఈ లేటెస్ట్ డిజైన్ డిఫరెంట్ స్టైల్లో పళ్ళు వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఈక్వల్ బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్. అండ్ శారీ వచ్చేసి చూడండి కంప్లీట్ మనకి ఈ డిజైన్ వస్తుంది, మనకి వీవింగ్ ప్లస్ జరీతో వస్తుంది. చాలా బాగుంటుంది శారీ, లైట్ వెయిట్ టోటల్లీ. బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది చూడండి. అన్నీ ఇప్పుడు ట్రెండింగ్ మనకి లేటెస్ట్ ఏ పోతే మనం అవే పెడతాం అప్డేట్. చాలా లైట్ వెయిట్ స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ వీటిలో వచ్చేసి టోటల్లీ మన లేటెస్ట్ అండ్ పేస్టల్ కలర్స్ ఇవన్నీ మనకి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్ని కౌంటర్స్ కాంబినేషన్తో మనకి ఈ కాంబినేషన్స్ మనకి బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు మీరు, చాలా బాగుంటాయి శారీస్ ఇవన్నీ.
అండ్ చూడండి లేటెస్ట్ టైంలో మీకు చూడండి లేటెస్ట్ బార్డర్స్ అయితే తీసుకొచ్చేసాం. ఇప్పుడు బోనాలకి ఇలాంటి ఐటమ్స్ స్మాల్ బార్డర్ ఐటమ్స్ ఇంత డిమాండ్ నడుస్తున్నాయంటే అంత డిమాండ్ నడుస్తున్నాయి. కంపల్సరీ ఈ ఐటమ్స్ కూడా మిస్ అవ్వకండి, స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ చూడొచ్చు ఇది కూడా కేవలం మీకు 849 రూపీస్, 849 రూపాయలకి మన వ్యూవర్స్ కోసం స్పెషల్ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి.
₹849 ఓన్లీ
కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి. కలర్ షార్ట్లో మీకు ఏది నచ్చినా సరే మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వెయిట్ చేయకండి, లేట్ చేయకండి. అండ్ ఇందులో మీకు నచ్చిన ఐటమ్ని టిక్ మార్క్ చేసి వాట్సాప్ చేయండి. అండ్ ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. All over India transport facility ఉంది. హైదరాబాద్లో ఉంటే మీకు ర్యాపిడో ఉంటుంది. అండ్ బయట అయితే మీకు ట్రాన్స్పోర్ట్ కొరియర్ ద్వారా అయితే మీకు అవైలబుల్ ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఆర్డర్స్ బుక్ అవుతాయి.
ఐటమ్ అండి. అండ్ ఇది కూడా మనకి లేటెస్ట్ ఐటమ్, టోటల్లీ సెల్ఫ్ కాంబినేషన్తో కంప్లీట్ మనకి సెల్ఫ్ కాంబినేషన్ పళ్ళు బ్లౌజ్తో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి షార్ట్ పళ్ళు అనేది వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి జగాట్ బ్రోకెట్ స్టైల్ బ్లౌజ్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా మనకి చిన్న బార్డర్ వస్తుంది.
శారీ చూడండి మీరు, ఇదిగోండి ఎంత నీట్ లుక్ ఉంటుంది శారీ, చాలా బ్యూటిఫుల్ లుక్ శారీ చూడండి. Light weight and soft quality ఉంటుంది. అది కూడా మనకి టిష్యూ, సాఫ్ట్ టిష్యూనే వస్తుంది మనకి. టోటల్లీ మనకి జరీ వీవింగ్తో వస్తుంది. అండ్ వీటిలో కూడా మనకి మంచి కలర్స్ ఉన్నాయి కదా. టోటల్లీ మనకి ట్రెండీ కాంబినేషన్స్ ఇవన్నీ మనకి. ఇవన్నీ అన్కామన్ కలర్స్ చూడండి. మీకు ఏ సైజ్ నచ్చినా స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి, వెంటనే ఆర్డర్ బుక్ అవుతుంది మీకు.
అండ్ చూడండి కలర్స్ చూడండి, మీకు రెగ్యులర్ కలర్స్ కాదు, మొత్తం మీకు అన్కామన్ కలర్స్ ఉన్నాయి. అండ్ మిస్ అవ్వకండి ఈ కలర్ చార్ట్ అయితే. అండ్ మొత్తం నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేయండి. ఇలాంటి కలర్ చార్ట్స్, ఇలాంటి డిజైన్స్ పైన అయితే మళ్ళీ రేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు ఇలాంటి డిజైన్స్. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకు
775 rupees only.
and చూడొచ్చు, ఇది కూడా ఇంత గ్రాండ్ లుక్ శారీ మీకు ఓన్లీ 775 రూపీస్, 775 రూపాయలకి మనకు ఇటువంటి హైలైట్ శారీస్ చూడొచ్చు. ఈరోజు టోటల్ మీకు స్మాల్ బార్డర్ ఐటమ్స్, ఇప్పుడు బోనాలు, నాగపంచమి, రక్షాబంధన్కి ఈ ఐటమ్స్ సూపర్ హిట్ అవుతున్నాయి కాబట్టి మనకి మొత్తం ఈరోజు వీడియోలో మొత్తం చిన్న బార్డర్ ఐటమ్స్ అయితే చూపించేసాం. కంపల్సరీ మిస్ అవ్వకండి, స్క్రీన్ షాట్ చేయండి, ఆర్డర్ చేయండి. అండ్ నీకు నెక్స్ట్ వీడియోలో ఏమైనా కావాలని కామెంట్ చేయండి. అండ్ కంపల్సరీ ఆర్డర్ చేయండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంటాయి అన్ని. అండ్ ఈ prices only special Bharat Silks and Sarees viewers కోసం మాత్రం కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో ఎవరైనా షాపింగ్ చేస్తున్నారు కంపల్సరీ ఈ పేజ్ రెఫర్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్లో తక్కువ ధరల్లో మంచి మంచి చీరలు మీకు అన్ని సీజన్లకి ఈ షాప్లోనే దొరుకుతాయి కాబట్టి కంపల్సరీ షాప్ విజిట్ అవ్వండి. ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.